సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న ప్రభాస్ పెళ్లి టాపిక్. ప్రస్తుతం నెట్టింట్లో మరోసారి ప్రభాస్ పెళ్లి టాపిక్ బాగా ట్రెండ్ అవుతుంది. త్వరలో ప్రభాస్ వివాహం చేసుకోనున్నాడా అనే అనుమానం, ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అందుకు కారణం డార్లింగ్ ప్రభాస్ తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో కొత్త స్టోరీ పెట్టడమే. ప్రభాస్ జీవితంలోకి వచ్చేది ఎవరా అనే ఆకాంక్షని అందరిలో పెంచేశాడు. దీంతో సోషల్ మీడియాలో ప్రభాస్ పెళ్లిపై పెద్ద చర్చ నడుస్తోంది. కృష్ణంరాజు గారి భార్య శ్యామలాదేవి ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఈ ఏడాది ప్రభాస్ పెళ్లి చేసుకోబోతున్నాడు. ఆ దేవుడి దయ వల్ల మీరంతా త్వరలోనే గుడ్ న్యూస్ వినబోతున్నారు అని చెప్పింది. పైన ఉన్న కృష్ణం గారు మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు అని చెప్పుకొచ్చింది. దీంతో యాంకర్ ఆ అమ్మాయి ఎవరని అడగ్గా అది చెప్పను కానీ శుభవార్త వినడానికి రెడీగా ఉండండి అని అన్నారు. ఇప్పుడు ప్రభాస్ తన స్టోరీతో ఆ మాటల్ని నిజం చేయనున్నాడు.